నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మాట్లాడుకుందాం రా అని పిలిచి దాడి చేశారు. సంక్రాంతికి వెళ్లే వారి కోసం ప్రత్యేక రైళ్లు. పాతబస్తీ మెట్రో ప్రాజెక్టు భూసేకరణలో కీలక ఘట్టం. ఏపీ తెలంగాణ మధ్య పోటీ అవసరం లేదు, సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. హైడ్రా బుల్డోజర్లు మళ్లీ గర్జించాయి. దబిడి దిబిడి సాంగ్ పై ట్రోల్స్, బాలకృష్ణ సంచలన ట్వీట్. ఓటీటీలో అల్లరి నరేష్ లేటెస్ట్ సినిమా బచ్చల మల్లి స్ట్రీమింగ్. కడప జిల్లా భీమఠం మండలంలోని ఎన్గొల్లపల్లిలో దారుణం చోటు చేసుకుంది. గత రాత్రి జరిగిన చిన్న గొడవ ఇరు వర్గాల వారు కొట్టుకునేదాకా దారితీసింది. ఇక వివరాల్లోకి వెళ్తే శనివారం రాత్రి దయాదుల మధ్య చిన్న గొడవ జరిగింది. అయితే అంతా సర్దుకుపోయిందని అనుకునేలోపే ఒక వర్గం వారు మా మీద దాడి చేశారని వారి బంధువులకు సమాచారం ఇవ్వగా ఆగ్రహించిన వారి బంధువులు మరుసటి రోజు ఆదివారం కావడంతో మద్యం సేవించి A P thirty nine R P six eight three one number గల కారులో పది మంది వచ్చి మాట్లాడుకుందాం రా అని గౌరవంగా పిలిచి మా మీద దాడికి పాల్పడ్డారని, మా మీద దాడి చేసి కొందరు పారిపోయారని బాధితులు ఆరోపిస్తున్నారు. అయితే ఇరు వర్గాలు ఘర్షణ పడుతున్నారన్న విషయం తెలుసుకున్న భీమఠం ఎస్ఐ ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాల వారిని చెదరగొట్టి గాయపడిన క్షతగాత్రులను చికిత్స నిమిత్తం వన్ not eight వాహనంలో బద్వేల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే ఇరు వర్గాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు భీమఠం ఎస్ఐ చంద్రశేఖర్ తెలిపారు.
వచ్చేసి మా అన్న కొడుకు ఇచ్చిన అన్నమాట. ఇచ్చిన తర్వాత మామూలుగా అరుచుకుంటారు, ఇంట్లో సమస్యలు ఉంటాయి. మీరు వచ్చి వచ్చి కొట్టచ్చునా అంటే ఇంక వాళ్ళు
ఊరికనే గొడవలు జరగవు కదా మీకు.
నిన్న నిన్న గొడవ నిన్న గొడవ జరిగింది ఇంటి దగ్గర, ఏదో ఇంటికాడ బయట ఏదో కసుదు ఉండే నీళ్ళ కాడ దాని కాడ. అదే ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్లాడుకుంటా సమస్య మొగల కాడికి వచ్చింది. మొగల కాడికి వస్తే మా చెల్లెల్ని వీళ్ళందరి మీద మీరు చేస్తారా, మా కొంత బలగం దండిగా ఉందని చెప్పేసి వాళ్ళు పౌరవాళ్ళ కమరపల్లి నుంచి పది మంది జనాలను, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ని మిగతా ఇతర ఇతర వాళ్ళని వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి అందరి చేత నా మీద ఫస్ట్ ఇంట్లో నుంచి గౌరవంగా పిలిచినారు. రా బయటికి రా మాట్లాడదాం మనం అందరం కూడా మాట్లాడి ఏదైనా సెటిల్మెంట్ చేసుకుందామంటే నేను ఒక్కరిని బయటకు వచ్చా. వచ్చిన రావడంలోనే నన్ను బాగా ఉన్న వాళ్ళందరూ కలిసి కొట్టారు. అంతలో మా తమ్ముడు సురేష్ వెనకాల ఉండడంలో వాడు నన్ను విడిపోయడంలో వానికి ఇక్కడ రాడు తీసుకొని కొట్టారు. వానికి తలకాయ పగిలింది. ఇప్పుడు వాడు కూడా అక్కడ కుట్లు వేయించుకుంటున్నాడు. కాబట్టి వాళ్ళ కూడా మాకైతే బాగా ఇబ్బంది, అందరికి ఇబ్బంది చేశారు. మా ఇంటి మీద దాడి చేశారు.
నేను అడిగి
ఏం దెబ్బలు లేవా?
అదైతే మేము చూడలేదు, మాకు తెలియదు. మమ్మల్ని అయితే బాగా కొట్టారు.
వాళ్ళకేం దెబ్బలు లేవు, అందరూ వాకిలు వేసుకుని ఇంట్లో పోయి ఇంట్లో పోయి వాకిలు వేసుకున్నారు, వాకిలు తీయలే, వాళ్ళకేం దెబ్బలు లేవు.
అందరూ వాకిలు వేసుకొని ఇంట్లోకి వెళ్ళిపోయినారు.
వాళ్ళు బాగా ఇంట్లో పోయి వాకిలు వేసుకున్నారు, వాకిలు తీయలే. అంతలో ఎస్ఎస్ఆర్ వాళ్ళు వచ్చేసిండ్రు, వచ్చి మీరు పోండి మా హాస్పిటల్కి అంటాను. ఇంకా మేము వదిలి వచ్చేసినాం.
బయట వ్యక్తులు అంటా ఉన్నారు వాళ్ళు ఇక్కడ.
బద్వేలు నుంచి ముగ్గురు వచ్చారు, వాళ్ళ ఫ్రెండ్స్ అంట. తర్వాత పూర్వమంగళ కమ్మవారిపల్లి నుంచి కలవకూరు రమణయ్య అనే వ్యక్తి, వాళ్ళ వియ్యంకులు అంటే వాళ్ళ బంధువులు వాళ్ళు వచ్చారు. తర్వాత శ్రీనివాసపురం నుంచి ముగ్గురు వ్యక్తులు వచ్చారు.
వర్మాలో ఎవరు
కలవకూరు రమణ నాయుడు అని అతను అనుచరులు వాళ్ళు వచ్చారు. శ్రీనివాసపురం నుంచి మా వదిన గారైన వాళ్ళ తండ్రి, వాళ్ళ తమ్ముడు, అన్న, వాళ్ళ బంధుత్వ పరంగా వాళ్ళు వచ్చి పది మంది మా ఇంటి మీదకి వచ్చి నన్ను ఒక్కరిని బయటికి పిలిచి మాట్లాడతారని పిలిచి అట నా మీద అటాక్ చేశారు.
నిన్న నిన్నటి రోజు గొడవ జ- గొడవ జరిగినందునే ఈ రోజు మళ్ళీ
నిన్నటి రోజు గొడవ కోసం అనేసి ఈరోజు మేము కూడా వస్తామని చెప్పి నేను మేము మామూలు ఇంటికాడ సమస్యలు ఇంట్లో వాళ్ళు మాట్లాడుకుంటే సమస్య క్లియర్ అవుతుంది. ఇప్పుడు మధ్యాహ్నం టైంలో ఏమైందంటే వీళ్ళంతా డ్రింక్ చేసి సండే కావడం వల్ల, ఈరోజు ఆదివారం కావడం వల్ల అందరు వీళ్ళంతా మందు తాగి బద్వేల్లో ఒక డాబాలో కూర్చొని అందరు నా ఇంటి మీదకి వచ్చి దాడి చేసినారు. గౌరవంగా పిలిచినారు నన్ను ఇంట్లో నుంచి బయటికి. నేను నమ్మి వచ్చినాను, లేదంటే బయటికి రాను నేను మామూలుగా. అది.
ఆడోళ్ళ గొడవ మామూలుగా.
నిన్న జరిగిన గొడవలలో ఆడ మా వదిన కానీ ఆమెకు చిన్న చేయి తగిలింది. మా తరపున మా వదిన మా చెల్లెల్ని కొట్టారనేసి ఆ వాళ్ళ అన్న తమ్ముళ్ళు అందరికి వచ్చి మా మీద దాడి చేశారు. ఏమైందని పోయి అడగరని పోతే మీద పడి కొట్టారు. నన్ను పైపు తీసుకొని కొట్టారు. నాకు కుట్లు పడినాయి. అట్లా ఎందుకని అడిగితే మా నాన్న వచ్చే మా నాన్న కూడా కొట్టారు. మా ఫ్రెండ్లు వచ్చి మా ఫ్రెండ్స్ని కూడా కొట్టారు. ఇందుకోసం అనేసి మా మా ఫ్యామిలీ విషయాలకు బయట వాళ్ళు వచ్చి గొడవలు చేయడం కరెక్ట్ కాదు. అందుకు దాని గురించి వాళ్ళని ఏదన్నా చర్చ తీసుకోవాలి. రమణ శ్రీనివాసపురం నుంచి వాళ్ళ అన్న తమ్ముళ్ళు వచ్చారు. వాళ్ళ నాన్న వాళ్ళు వాళ్ళ అన్న తమ్ముళ్ళు అందరూ వచ్చారు. దాదాపు పది మంది వచ్చారు. పది మంది వచ్చేసి వాళ్ళకు ఇక్కడ బద్వేలో తాగేసి వస్తారు. పది మంది వచ్చారు. నేను మా అన్న ఇద్దరు ఉండడం చూసి పది మంది వచ్చి మా ఇద్దరి మీద పడి కొట్టారు. మా నాన్న పోయి ఎందుకు రాని అడిగితే మా నాన్న కూడా కొట్టారు. మా ఫ్రెండ్ వచ్చి ఎందుకు రాని అడిగితే మా ఫ్రెండ్స్ని కూడా కొట్టారు. వాళ్ళు కొట్టేసి అందరు ఇళ్ళల్లో పోయి దాక్కున్నారు. అది.
ఒకప్పుడు కామెడీ సినిమాలతో మినిమం గ్యారంటీ హీరోగా పేరు తెచ్చుకున్నాడు అల్లరి నరేష్. కానీ అవే మూస పాత్రలు చేయడంతో వరుసగా పరాజయాలు ఎదుర్కొన్నారు. ఇక దీంతో రూట్ మార్చి డిఫరెంట్ సినిమాలు చేస్తున్నాడు. నాంది, ఇట్లు, మారేడుమిల్లి, ప్రజానీకం, ఉగ్రం, ఆ ఒక్కటి అడక్కు సినిమాల తర్వాత అల్లరి నరేష్ నటించిన చిత్రం Bachhala Malle. Cinema posters, teaser, trailer ఆసక్తికరంగా ఉండటంతో రిలీజ్ కు ముందే ఈ సినిమాపై పాజిటివ్ వెబ్ సారీ రిపీట్ ఈ సినిమాపై పాజిటివ్ వైబ్ క్రియేట్ అయింది. ఇక అందుకు తగ్గట్టుగానే డిసెంబర్ ఇరవైన విడుదలైన బచ్చలమల్లి సినిమా పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. బాక్సాఫీస్ వద్ద ఓ మోస్తారు వసూళ్లను రాబట్టింది. అల్లరి నరేష్ నటనకు కూడా మంచి పేరొచ్చింది. అయితే ఇప్పటికే రిలీజ్ అయిన పుష్ప టూ ప్రభంజనంలో బచ్చలమల్లి సినిమా లాంగ్ రన్ ను కొనసాగించలేకపోయింది. ఇప్పుడు ఈ సినిమా ఓటీటీలోకి వచ్చేందుకు సిద్ధమైంది. బచ్చలమల్లి సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను అమెజాన్ ప్రైమ్ వీడియో సొంతం చేసుకుంది. జనవరి తొమ్మిది నుంచి అల్లరి నరేష్ సినిమాను స్ట్రీమింగ్ కు అందుబాటులోకి తీసుకురానున్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ఇంకా దీనిపై అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. సుబ్బు మంగాదేవి తెరకెక్కించిన బచ్చలమల్లి సినిమాలో హనుమాన్ బ్యూటీ అమృత అయ్యర్ హీరోయిన్ గా నటించింది. హరితేజ, రావు రమేష్, సాయి కుమార్, రోహిణి, ధన్రాజ్, హర్ష చెముడు, అచ్యుత్ కుమార్ తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. హాస్య మూవీస్ బ్యానర్ పై రాజేష్ దండా, బాలాజీ గుత్తా ఈ సినిమాను నిర్మించారు. విశాల్ చంద్రశేఖర్ సంగీతం అందించారు. చోటాకే ప్రసాద్ ఎడిటర్ గా వ్యవహరించారు. నందమూరి బాలకృష్ణ హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా డాకు మహారాజ్. బాబీ కొల్లి దర్శకత్వం వహించిన ఈ యాక్షన్ ఎంటర్టైనర్ లో ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్ హీరోయిన్ గా నటించారు. బాలీవుడ్ బ్యూటీ ఊర్వశి రౌతేలా ఒక స్పెషల్ సాంగ్ లో సందడి చేయనుంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య భారీ బడ్జెట్ తో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను నిర్మించారు. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న డాకు మహారాజ్ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున గ్రాండ్ రిలీజ్ కానుంది. ఇక ప్రమోషన్లో భాగంగా అమెరికాలోని డల్లాస్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రిలీజ్ చేసిన ట్రైలర్ ను అభిమానుల నుంచి మంచి రెస్పాన్స్ కూడా వస్తోంది. కాగా దీనికంటే ముందే దబిడి దిబిడి సాంగ్ ను రిలీజ్ చేశారు మేకర్స్. రిలీజ్ అయిన కొద్ది గంటల్లోనే ఈ పాట యూట్యూబ్ ను షేక్ చేస్తూ ట్రెండింగ్ లోకి వచ్చేసింది. ఇక అదే సమయంలో దబిడి దిబిడి సాంగ్ పై ట్రోల్స్ కూడా వస్తున్నాయి. ఇందులో బాలయ్య, ఊర్వశి రౌతేలా మాస్ స్టెప్స్ వేసి అభిమానులను బాగా ఆకట్టుకుంటున్నారన్నారు. ఇక అదే సమయంలో కొందరు ఈ స్టెప్లపై విమర్శలు కూడా చేస్తున్నారు. ఇదేం కొరియోగ్రఫీ అంటూ నెట్టింట ట్రోల్స్ చేస్తున్నారు.
హైడ్రా మళ్లీ యాక్షన్ లోకి దిగింది. మాదాపూర్లోని అయ్యప్ప సొసైటీలో అక్రమ కట్టడాలపై విరుచుకుపడింది. హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి ఆనుకుని అక్రమంగా నిర్మిస్తున్న ఐదు అంతస్తుల భవనాన్ని హైడ్రా అధికారులు కూల్చివేశారు. అయ్యప్ప సొసైటీలో అక్రమ కట్టడాలు జరుగుతున్నాయంటూ స్థానికుల నుంచి హైడ్రాకు పెద్ద ఎత్తున ఫిర్యాదులందాయి. ఆరు వందల ఎనభై నాలుగు గజాల్లో అక్రమంగా సెల్లార్, గ్రౌండ్ ఫ్లోర్ తో పాటు ఐదు అంతస్తుల భవనాన్ని నిర్మిస్తున్నట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. చుట్టుపక్కల ఉన్న ఫ్లాట్లకు సంబంధించి ఎలాంటి సెట్ బ్యాక్ లేకుండా ఈ భవన నిర్మాణం చేపట్టారు. ఇక ఈ నిర్మాణంతో తాము ఇబ్బందులు పడుతున్నామంటూ జీహెచ్ఎంసీకి కూడా ఫిర్యాదు చేశారు. దీనిపై క్షేత్రస్థాయి విచారణ చేపట్టిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ నిబంధనలకు విరుద్ధంగా కట్టడాలు జరుగుతున్నాయని నిర్ధారించారు. పలుమార్లు యజమానిని హెచ్చరించినా వినకపోవడంతో కూల్చివేతలు చేపట్టారు. ఇక మెయిన్ రోడ్డు పక్కనే భవనం ఉండటంతో పవర్ సప్లై నిలిపివేశారు. మరోవైపు ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టారు. ఇక పోలీసుల భద్రత మధ్య కూల్చివేత పనులు చేపట్టారు. తెలంగాణ ఏపీ మధ్య పోటీ అవసరం లేదని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తెలుగు రాష్ట్రాలు రెండూ కలిసి అభివృద్ధిలో ప్రపంచంతో పోటీ పడేలా ముందుకు సాగాలని ఆయన ఆకాంక్షించారు. దీనికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని అవసరముందన్నారు. ఇక ఏమైనా సమస్యలు ఉన్నా కలిసి కూర్చొని మాట్లాడుకుందామని, పరిష్కరించుకుందామని అన్నారు. hyderabad లోని హెచ్ఐసిసి వేదికగా మూడు రోజుల పాటు జరిగిన ప్రపంచ తెలుగు సమాఖ్య పన్నెండవ మహాసభల ముగింపు కార్యక్రమంలో రేవంత్ రెడ్డి ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. మూడు దశాబ్దాల క్రితం దివంగత ఎన్టీఆర్ చేతుల మీదుగా ప్రపంచ తెలుగు సమాఖ్య ప్రారంభమైందని గుర్తు చేశారు. ఇప్పుడు ప్రపంచ తెలుగు సమాఖ్య మహాసభలో తాను పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. దేశంలోనే హిందీ తర్వాత అత్యధికంగా మాట్లాడే భాష తెలుగని గుర్తు చేసుకున్నారు. ఇక జాతీయ రాజకీయాల్లో ఎంతో మంది తెలుగువారు క్రియాశీలకంగా వ్యవహరించారన్నారు. తెలుగువారైన నీలం సంజీవరెడ్డి, పివి నరసింహారావు, ఎన్టీఆర్, జి వెంకటస్వామి, జైపాల్ రెడ్డి, వెంకయ్యనాయుడు లాంటి వారు ఆనాడు దేశ రాజకీయాల్లో కీలక పాత్ర వహించారని కొనియాడారు. చంద్రబాబు, వైఎస్ఆర్ కొంతమేర ప్రభావం చూపినా ప్రస్తుతం జాతీయ రాజకీయాల్లో తెలుగువారి పాత్ర తగ్గిందన్నారు. hyderabad పాత బస్తీలో మెట్రో ట్రైన్ చుక్చుక్కని వెళ్లటానికి లైన్ క్లియర్ అవుతోంది. ఇన్నాళ్లు రెండడుగుల ముందుకి మూడడుగులు వెనక్కి అన్నట్లుగా సాగిన వ్యవహారంలో కీలక ముందడుగు పడింది. ఇక ఈ ప్రాంతంలో మెట్రో విస్తరణలో ఆస్తులు కోల్పోతున్న వారికి చెక్కులు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇక దీంతో ఆ ఆస్తులు ఇకపై hyderabad మెట్రోకు సొంతం కానున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో భాగ్యనగరంలో మెట్రో మూడో దశ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా ఎంజీబీఎస్ నుంచి చంద్రాయనగుట్ట మార్గంలో భూసేకరణ పనులు యుద్ధ ప్రాతిపదికన చేపట్టారు. ప్రాంత నగరానికి మెట్రో విస్తరించాలని, అక్కడి చారిత్రక ప్రాంతాలకు పర్యాటకుల రాకపోకలకు మార్గం సుగమం చేయాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. దాంతోపాటే ఆ ప్రాంతాన్ని మిగతా నగరంతో మెట్రో ద్వారా అనుసంధానించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎంజీబీఎస్ నుంచి చంద్రయానగుట్ట వరకు నిర్మించనున్న ఏడు కిలోమీటర్ల మెట్రో రైలు మార్గంలో ఇప్పటి వరకు ఒక వెయ్యి వందకు పైగా ప్రభావిత ఆస్తులను అధికారులు గుర్తించారు. వీటి స్వాధీనానికి hyderabad జిల్లా కలెక్టర్ నోటిఫికేషన్ జారీ చేయడంతో ఆయా ఆస్తుల యజమానులతో hyderabad ఎయిర్పోర్ట్ మెట్రో లిమిటెడ్ చర్చలు జరిపింది. ఆస్తులను అప్పగించిన వారికి చదరపు గజానికి ఎనభై ఒక వేలు ఇచ్చేందుకు అధికారులు నిర్ణయించగా యజమానులతో సంప్రదింపులు జరుపుతున్నారు. దీనిలో భాగంగా ఇప్పటికే ఆస్తులను స్వాధీనం చేసుకునేందుకు అనుమతి పత్రాలు సమర్పించిన నూట అరవై తొమ్మిది మందికి రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం కింద చెక్కుల్ని అందజేయనుంది. ఇక ఆస్తుల యజమానులకు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, hyderabad ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ చెక్కుల్ని అందజేయనున్నారు. సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికులకు గుడ్ న్యూస్. సంక్రాంతి రద్దీని దృష్టిలో ఉంచుకుని మరో యాభై రెండు అదనపు రైళ్లను నడపనున్నట్లుగా దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. సికింద్రాబాద్, చర్లపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్ల నుంచి కాకినాడ, తిరుపతి, నర్సాపూర్, శ్రీకాకుళం ప్రాంతాలకు ఈ రైళ్లను నడపనున్నట్టు క్లారిటీ ఇచ్చింది. ఆయా ప్రాంతాలకు ఆరు నుంచి పద్దెనిమిది వరకు ఈ ట్రైన్లు అందుబాటులో ఉంటాయని వెల్లడించింది. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది అధిక సంఖ్యలో స్పెషల్ ట్రైన్లను నడుపుతున్నట్లు స్పష్టం చేసింది రైల్వే శాఖ. ప్రతి ఏటా సంక్రాంతికి అధిక సంఖ్యలో రద్దీ ఉంటుంది. ఇక ఈ ఏడాది కూడా ప్రయాణికుల రద్దీ పెరిగే అవకాశం ఉండటంతో రైల్వే సిబ్బంది, అధికారులు అందుకు తగిన చర్యలు చేపడుతున్నారు. అదనపు రైళ్ల ద్వారా రద్దీని తగ్గించే ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే ఉన్న రైళ్లకు బోగీలను పెంచే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నారు. మరోవైపు పండగను క్వాష్ చేసుకునేందుకు కొన్ని ప్రైవేట్ ట్రావెల్స్ ప్రయత్నిస్తున్నాయని వాపోతున్నారు. ప్రయాణికులు టికెట్ల రేట్లను భారీ స్థాయిలో పెంచి డబ్బులు దండుకునే ప్రయత్నాలు జరగకుండా రవాణా శాఖ అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని ప్రయాణికులు విజ్ఞప్తి చేస్తున్నారు. మొత్తంగా సంక్రాంతి రద్దీని దృష్టిలో పెట్టుకుని రైళ్లను పెంచడంపై ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యేక రైళ్ల వివరాలను, టైమింగ్స్ దిగువన చూడండి. నిమ్స్ హాస్పిటల్లో మాజీ ఎంపీ మందా జగన్నాథం గారితో పాటు పలువురిని పరామర్శించారు మంత్రి జూపల్లి. నాగర్ కర్నూలు మాజీ ఎంపీ మందా జగన్నాథం అనారోగ్య సమస్యలతో నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. నేడు వారిని మంత్రి జూపల్లి కృష్ణారావు పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. కొల్లాపూర్ మాలల చైతన్య సమితి అధ్యక్షులు మధ్యల రామ్దాస్ రోడ్డు ప్రమాదంలో గాయపడి నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. నేడు రామ్దాస్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు పరామర్శించారు. పెద్ద కొత్తపల్లి మండలం చిన్న కార్మూల గ్రామానికి చెందిన పెద్దిరెడ్డి రామ్రెడ్డి నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. నేడు రామ్రెడ్డిని మంత్రి జూపల్లి కృష్ణారావు పరామర్శించారు. మాట్లాడుకుందాం రా అని పిలిచి దాడి చేశారు. సంక్రాంతికి వెళ్లే వారి కోసం ప్రత్యేక రైళ్లు. పాతబస్తీ మెట్రో ప్రాజెక్టు భూసేకరణలో కీలక ఘట్టం. ఏపీ తెలంగాణ మధ్య పోటీ అవసరం లేదు, సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. హైడ్రా బుల్డోజర్లు మళ్లీ గర్జించాయి. దబిడి దిబిడి సాంగ్ పై ట్రోల్స్, బాలకృష్ణ సంచలన ట్వీట్. ఓటీటీలో అల్లరి నరేష్ లేటెస్ట్ సినిమా బచ్చల మల్లి స్ట్రీమింగ్.